Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం విజయవాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళే service number two nine seven two A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ శ్రీకాకుళం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు విజయవాడ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు విజయవాడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా హనుమాన్ జంక్షన్, ఏలూరు, రాజమహేంద్రవరం, అన్నవరం, విశాఖపట్నం మీదుగా శ్రీకాకుళంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ హనుమాన్ జంక్షన్కు సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు, ఏలూరుకు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, రాజమహేంద్రవరంకు రాత్రి తొమ్మిది గంటలకు, అన్నవరంకు రాత్రి పది గంటల యాభై నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్ స్టాండ్కు అర్ధరాత్రి రెండు గంటలకు, శ్రీకాకుళంకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. విజయవాడ నుంచి శ్రీకాకుళంకు సుమారుగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల ముప్పై నిమిషాలు. విజయవాడ నుంచి శ్రీకాకుళంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల ఎనభై రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం శ్రీకాకుళం నుంచి విజయవాడ వెళ్ళే service number two nine eight three A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీకాకుళం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీకాకుళం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ తగరపు వలసకు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్ స్టాండ్కు రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, అన్నవరంకు అర్ధరాత్రి ఒంటి గంట పదహైదు నిమిషాలకు, రాజమహేంద్రవరంకు తెల్లవారుజామున మూడు గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. శ్రీకాకుళం నుంచి విజయవాడకు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.